Fact number one.
Rolls Royce car ఎంత కాస్టో మనందరికీ తెలిసిందే. అయితే సుల్తాన్ హసనల్ అనే ఈ వ్యక్తి దగ్గర ఏకంగా ఐదు వందలకు పైగా రోల్స్ రాయ్స్ కార్లు ఉన్నాయి.
Fact number two.
మన ఈ భూమి మీద సుమారుగా పదకొండు వేల రకాల పక్షులు ఉన్నాయి.
Fact number three.
ప్రపంచంలోనే అతిపెద్ద వినాయకుడి స్టాచ్యూ థాయిలాండ్లోని క్లోంగ్ క్యోన్ అనే విలేజ్లో ఉంది. ఈ విగ్రహం పొడవు ముప్పై తొమ్మిది మీటర్లు, అంటే సుమారు నూట ఇరవై ఎనిమిది అడుగులు.
Fact number four.
మనిషి శరీరంలో సగబలం అనేది చిటికెన వేలు ద్వారా వస్తుంది. ఒకవేళ చిటికెన వేలు లేకపోతే మన చేతికుండే పవర్లో యాభై శాతం కోల్పోతాం.
Fact number five.
Liang హ్యాన్ అనే ఈ వ్యక్తి పద్దెనిమిది మీటర్లకు పైగా రన్నింగ్లో ఉన్న బైసికిల్ పైన కూర్చొని కింద పడకుండా పద్దెనిమిది మీటర్లు ఈ విధంగా బ్యాలెన్స్ చేసి గిన్నీస్ వరల్డ్ రికార్డులోకి ఎక్కేశాడు.
Fact number six.
మనిషి శరీరంలో ఉండే బ్లడ్ అనేది ఒక రోజుకి పంతొమ్మిది వేల కిలోమీటర్లంత దూరం ప్రయాణిస్తుంది.
Fact number seven.
ఈ ప్రపంచం మొత్తంలో సుమారుగా నాలుగు వేల రెండు వందల కంటే ఎక్కువ రిలీజియన్స్ అంటే మతాలు ఉన్నాయంట. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.